టౌన్లోకి వచ్చినాను అంత ఊరికి ఎందుకు అందరికీ అందరూ
అయితే నిలబడితే ఈ నీళ్ళు కనపరావు కదా.
అవులే.
అంగన్వాడీల యూనియన్, అంగన్వాడీ యూనియన్, అంగన్వాడీ యూనియన్.
వెనక్కి పోండి, వెనక్కి పోండి, వెనక్కి.
గౌరవ వేతనం మాకొద్దు.
నడవండి నడవండి. ఆ నీళ్ళలో పడు, ఆ నీళ్ళలో మమ్మల్ని అటు లోతుగా నీళ్ళలో.
కనీస వేతనం, గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. పోరాడదాం, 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 పోరాడదాం. We want justice. We want justice. We want justice. గౌరవ వేతనం మాకొద్దు.
దగ్గర విజయాలు నాన్న చెప్పునా చెప్పు.
అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం.
కాయలు కాయలు ఇచ్చి ఇచ్చిపో.
పోరాడదాం, పోరాడదాం.
సరేలే.
గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం కాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం, కనీస వేతనం, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
ఏమన్నారు?
పరివారం,
ఆహా, ఏ ఏంటి మామ ఇంటికి రావాలి అందరూ.
అంగన్వాడీల ఐక్యత.
అట్లా ఏమైనా రోడ్డు పైన ఉంటే మీరేమని.
అంగన్వాడీల కనీస వేతనం.
We want కనీస జీతం ఇరవై ఆరు వేలు, కనీస జీతం ఇరవై ఆరు వేలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
We want గౌరవ వేతనం మాకొద్దు.
వేతనం మాకొద్దు.
రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ వర్కర్స్ అంతా కూడా పెద్ద ఎత్తున పది రోజులుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పి సంవత్సరాల తరబడి వారి ఆందోళన చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరూరు వాడవాడ తిరిగి అక్క చెల్లెమ్మల యొక్క నవ్వుల్లో వాళ్ళ యొక్క మొహాల్లో చిరునవ్వును చూస్తానని చెప్పేసి, అక్కడ మా బావ కేసీఆర్ గారు ఉన్నారు, మా బావ కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగానే ఇక్కడ ఈ రాష్ట్రంలో అమలు చేస్తానని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అక్కడ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా అయిపోయి ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా పోయింది. వాళ్ళేమో పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెంచారు, ఈయన పదకొండు వేల ఐదు వందల రూపాయల దగ్గరే అక్కడే ఆగిపోయినాడు. ఇప్పుడు జీతం పెంచమని చెప్పేసి గత ఆరు మాసాలుగా దఫదఫాలుగా ఆందోళన చేస్తా ఉంటే పోలీసులను ప్రయోగించి అరెస్టులు చేస్తున్నాడు తప్ప ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోతా ఉన్నాడు. అందుకనే ఈరోజు ఆయనకు ఒక గొప్ప శుభదినం, ఆయనకు గొప్ప శుభదినం. ఎందుకంటే మళ్ళీ పుట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీ పుట్టినరోజు సందర్భంగా అయినా సరే మీకు మీరు కోరుకున్నటువంటి దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించి ఇక్కడ అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మెకు పరిష్కార మార్గాన్ని ఎతకమని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఆ వైపున విజ్ఞప్తి చేస్తూ ఉంటే ఒక ఆయన అద్దెకోటు వేసుకొని ఊరూరు వాడవాడ తిరుగుతా ఆయన ఏదో ఒక పావలా మాత్రమే జీతం తీసుకొని పెద్దగా పని చేస్తున్నట్టు చిత్తా విజయప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళంతా ఎంఏలు చదివారా, బిఏలు చదివారా? వాళ్ళు ప్రైవేట్ కాన్వెంట్ స్కూల్లో చదివితే ఆరు వేలు ఐదు వేలు నాలుగు వేలు ఇచ్చారు. మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలంటే జీతం? గవర్నమెంట్ ఉండాలా పోవాలా అని అడుగుతారు. మరి ఆ మాట మీ జగన్ రెడ్డి గారిని అడగరాదు? ఆయన ముందు ఎవరు మేము చెప్పని అడిగినా ఆయన ఎందుకు అడగలేను? పైగా నీకేమో ఐదు లక్షల జీతం కావాలా, నువ్వు ఊరూరు కోటేసుకొని తిరగడానికి నీకు ఐదు లక్షల జీతం కావాలా? వాళ్ళేమో ఆరుగాలం కష్టపడి నలభై ఐదు సంవత్సరాల కాలంగా వెట్టి చాకరీ చేస్తూ మాతా శిశు సంక్షేమ శాఖలో పనిచేస్తుంటే వాళ్ళ జీవితాలు వెలుగు వద్దా, వాళ్ళ కుటుంబాలు బాగుపడద్దా? అంటే మీ ప్రభుత్వాలేమో లెక్కలు గణాంకాలు ఎత్తాయి. ఒక కుటుంబం బ్రతకాలంటే ఇరవై ఆరు వేల కనీస వేతనం ఉండాలని చెప్పేసి అంతర్జాతీయంగా జాతీయంగా ఉన్నటువంటి లేబర్ కమిషన్ లెక్కలేస్తుంది. కానీ ఆ జీతం అడిగితే మాత్రం మీకు మంట వస్తూ ఉందా? అందుకనే మీ మంట తగ్గిద్దామనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గండేట్లో వాళ్ళంతా నీళ్ళలో దిగి జలదీక్ష చేపట్టాడు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ పద్ధతిని మానుకొని బెదిరించాకండి. బెదిరిస్తే ఏం జరగదు. నీకంటే ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్రాలతో ఎక్కించి బెదిరించాలని ప్రయత్నం చేశాడు ఇందిరా పార్క్ దగ్గర. పది సంవత్సరాల పాపం అడ్రస్ లేకుండా ఎక్కడికో పోయాడు. మళ్ళీ నువ్వు కూడా ఆ గతి ఎందుకు తెచ్చుకుంటావు? వద్దు, సమస్య పరిష్కారం చెయ్యి, వాళ్ళకి ఇరవై ఆరు వేల జీతం ఇయ్యి, వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించు. నువ్వు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా వాళ్ళకేమో అమ్మఒడి రాదు, నాయన బుడ్డి రాదు, ఇంకోటి ఏమి రావు, వాళ్ళకి ఇల్లు రాదు, ఇళ్ల పట్టాలు రావు, ఇంకొకటి ఏది నీ నవరత్నాలతో కూడినటువంటి రాళ్లల్లో ఒక్క రాయైనా వాళ్ళ పంటికి తగులుతుందా? తగల. ఆడ మాత్రం ఆన్లైన్లో కొట్టగానే మందులమ్మ అనగానే గవర్నమెంట్ ఉద్యోగి అని వస్తుంది. కానీ గుర్తించడానికి ఏం పోయి కాలం వచ్చింది అంట. గుర్తించి వాళ్ళ జీవిత భద్రత ఇవ్వమని చెప్పి కోరుతున్నాం. నీ తాటాకు చప్పుళ్లకు, నీ ఉడత ఊపులకు అంగన్వాడీలు బెంబేలెత్తిపోయి నువ్వు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక నలుగురిని తీసుకొని వచ్చి సెంటర్లు ఓపెన్ చేయనగానే వాళ్ళు ఓపెన్ చేసి తాళాలు తీస్తానే మొత్తం మేమంతా పారిపోతామని చెప్పేసి మీరు అనుకుంటాం. ప్రత్యామ్నాయం చూస్తున్నామని చెప్పి ప్రకటిస్తున్నాం. మీరు ప్రత్యామ్నాయం మీరు చూసుకుంటే మా వాళ్ళకు కావాల్సిన ప్రత్యామ్నాయం మాకు ఉంది. అడిగారుగా నిన్న విశాఖపట్నం ఆ పక్కన యుద్ధబేరి మోగించారుగా, ఏం చెప్పు ఆలోచించుకో. అక్కడ యుద్ధబేరికి మద్దతు ఇయ్యాలా లేకపోతే మా ఉద్యోగాలు పెంచితే మళ్ళీ నీకే మేము మద్దతు ఇయ్యాలా? తేల్చుకోవాల్సింది నువ్వు. కాబట్టి బెదిరింపులు పాల్పడకుండా జీతాలు పెంచు. జీతాలు పెంచకుండా ఈ సమ్మెను విరమించే సమస్యే లేదు. ఇప్పటికే ASHA workers, anganwadi, mid day meals, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు, ఎలక్ట్రిసిటీ కార్మికులు, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు మొత్తం మద్దతు తెలియజేస్తా ఉన్నారు. రేపు పొద్దున పదకొండు పన్నెండు ఈ రోజు వచ్చిన తర్వాత ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ ఉద్యమం రూపురేఖలు మారతాయి. అప్పుడు రాష్ట్రం దావానంలాగా ఉద్యమం వ్యాపించి నీ ప్రభుత్వాన్ని కంపింపజేస్తుంది. ఆలోచించమని చెప్పి ఏ కడపకేమన్నా వచ్చింటే మళ్ళీ ఒకసారి ఈ KADAPA వాటర్ తాగి ఉంటే ఖచ్చితంగా మాట తప్పను, మడమ తిప్పను. అంటే మెడకాయలు మాత్రమే తిప్పుతా. కాబట్టి నువ్వు మెడకాయలు తిప్పేటువంటి ఆ పరిస్థితిలో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా అంగన్వాడీలకు న్యాయం చేయడం ద్వారానే సమ్మె విరమణ, లేకపోతే సమ్మె కొనసాగుతుంది. నువ్వు ప్రత్యామ్నాయాన్ని ఆలోచిస్తే మేము కూడా ఈ ప్రభుత్వానికి, ప్రత్యామ్నాయ ప్రభుత్వానికి కోసం మేము కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.